Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేయబోతున్న రెసిపీ కాకరకాయ ఫ్రై అండి. కాకరకాయ ఫ్రైని ఒకసారి ఇలా ట్రై చేయండి, చేదు అనేది ఉండదండి. ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఇలా ట్రై చేస్తే ఈజీగా తింటారండి. చపాతీలోకి కానీ రోటీలోకి కానీ పుల్కాలోకి కానీ చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి, అస్సలు చేదు ఉండదండి. ముందుగా మనం ఒక హాఫ్ కేజీ కాకరకాయలను తీసుకొని మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని ఉప్పు వేసి బాగా శుభ్రం చేసుకోవాలి. ఇలా ఉప్పు వేసి ఒక హాఫ్ అన్ అవర్ అలాగే పెట్టడం వల్ల మనకి చేదు అనేది వెళ్ళిపోతుంది. మనం అలా కడిగేటప్పుడు అలా పిసకాలండి. అలా పిసకడం వల్ల దాంట్లో ఉన్న చేదంతా వెళ్ళిపోతుంది. కాకరకాయ తినని వాళ్ళు కూడా ఇలా చేస్తే తినొచ్చండి. మనం ఒక కరివేపాకు రెమ్మ, రెండు టమాటాలు, రెండు మీడియం సైజ్ ఆనియన్స్, ఇలా రెండు పచ్చిమిర్చిలను తీసుకొని ఇలా ఇలా ఒక బాండి పెట్టుకొని దాంట్లోకి నాలుగు పావుల ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ ఎక్కువనే పడుతుంది, మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు రెమ్మలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు అన్నీ వేసుకొని బాగా మగ్గనివ్వాలండి. కొద్దిగా అవి మగ్గిన తర్వాత దాంట్లోకి కాకరకాయని వేసుకొని చాలా టైము మనం బాగా మగ్గనివ్వాలండి. మనం హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఇట్లా మందపాటి గిన్నెలో చేయడం వల్ల మనకి కర్రీ అనేది మాడిపోకుండా ఉంటుంది. ఇలా మనం ఒక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చూడంగానే మనకి ఇలా రెడీ అయిపోయిందండి. ఎంత ఎక్కువ అనిపించింది, బాగా మగ్గింది. దాంట్లోకి అల్లం వెల్లుల్లి paste one tablespoon, half teaspoon పసుపు వేసుకొని రుచికి సరిపడా కారం అండి. నేనైతే మూడు టేబుల్ స్పూన్ల కారం వేసాను. వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఇంకొక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఫ్రెండ్స్, మనం వన్ టేబుల్ స్పూన్ ధనియాల powder, one tablespoon garam masala powder వేసుకొని మనం ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలండి. అలా మూత పెట్టుకొని మగ్గనిస్తే మనకి కర్రీ అనేది బాగా రెడీ అయిపోతుంది. ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. అలా మగ్గనిచ్చిన తర్వాత మూత తెరిచి చూడంగానే మనకి కాకరకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టేస్టు. అసలు చేదు అనేదే ఉండదు. మీరు చేదు ఇష్టపడే వాళ్ళైతే ఉప్పు వేయకుండా, ఉప్పు వేసి కడగకుండా చేసుకోవచ్చండి. ఇది చేదు ఇష్టపడని వాళ్ళకు ఇలా చెప్తున్నాను. ఇలా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే మనకి కాకరకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇలా ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్ అండి.